Hi friends, welcome to my channel. హనీమూన్కి వెళ్ళాలనుకున్న వల్లికి ఊహించని షాక్ ఇచ్చిన వేదవతి. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చందు గదిలోకి వచ్చేసరికి వల్లి అయితే జ్వరంతో వణికిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక చందుతో వల్లి అయితే అంటూ ఉంటుంది, బా నువ్వు మీ అన్నదమ్ముల దగ్గర పడుకున్నావని నాకేమీ కోపం లేదు బా, కానీ మనకి కొత్తగా పెళ్ళయ్యింది. మరి కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఏకాంతాన్ని కోరుకుంటారు కదా. నువ్వు మీ తమ్ముళ్లతో అలా పడుకునేసరికి నాకు కొంచెం బాధగా అనిపించింది అంతే అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక చందు అయితే అదేం లేదు, ఏదో సరదాగా అని చందు అంటూ ఉంటాడు. బా మనమిద్దరం హనీమూన్కి వెళ్దామా అని అడుగుతూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే అది విని, ఇప్పుడు హనీమూన్కి ఏంటి వల్లి, తరువాత చూద్దాంలే, ఇప్పుడు నాకు చాలా పనుంది అని అంటూ ఉంటాడు చందు అయితే. నాకు అర్థమైంది బా, ఏదో పెళ్లి చేసుకోవాలని మొక్కుబడిగా నన్ను పెళ్లి చేసుకున్నావు తప్ప నేనంటే నీకు ఇష్టం లేదు, నేనంటే నీకు ప్రేమ లేదు, అంతా కూడా అర్థమయ్యింది అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఇక వల్లి మాటలకి చందు, అదేంటి వల్లి అలా మాట్లాడుతున్నావు, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని అడుగు అంటూ ఉంటాడు చందు. మరి ఇష్టమైతే నేను అడిగింది నువ్వెందుకు చేత్తలేదు అని అంటూ ఉంటుంది వల్లి. అది కాదు, ఇప్పటికిప్పుడు హనీమూన్ అంటే ఎలా కుదురుతుంది, నాన్నతో కూడా ఒప్పుకోవాలి, నాన్నని అడగాలి కదా అని అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే సర్లేబా, ఈ భార్య అడిగిన ఒక్క కోరిక కూడా నువ్వు తీర్చలేకపోతున్నావు, ఇక నేను జీవితాంతం ఇలాగే కోరికల్ని చంపుకొని ఉంటానులే అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే చందు, చూడు వల్లి, సరే నీ ఇష్ట ప్రకారమే మనం హనీమూన్కి వెళ్దాం, ఇక ఏడవద్దులే అని అంటూ ఉంటాడు చందు. అప్పుడే ఇక చాలా ఆనందపడుతూ ఉంటుంది వల్లి అయితే. మరి ఎప్పుడు వెళ్దాం బా, నేను బ్యాగ్ సదిరేసుకోనా అని అడుగుతూ ఉంటుంది వల్లి. ఇప్పుడు కాదు, నాన్నని అడగాలి, నాన్న ఒప్పుకోవాలి, అప్పుడే వెళ్దాం అని అంటూ ఉంటాడు చందు అయితే. ఇక తరువాత వల్లి అయితే ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది. వేదవతి నిద్రలేచి వంటగదిలోకి అయితే వస్తుంది. వేదవతి వంటగదిలోకి వచ్చిన తర్వాత టేబుల్ మీద ఉన్న తిన్న ప్లేట్లు, ఎంగిలి గిన్నెలు అన్నీ కూడా అలాగే ఉంటాయి. గిన్నెలు కూడా తోమి ఉండవు. అప్పుడే ఇక ఇదేంటి వంటగదంతా ఇలా ఉంది అని అనుకుంటూ మొత్తం ఇల్లంతా కూడా తిరిగి చూస్తుంది. ఎక్కడా కూడా శుభ్రం చేసినట్టే కనిపించదు. తరువాత తులసి మొక్క దగ్గరికి వెళ్ళి చూస్తుంది. అక్కడ దీపం పెట్టి తులసి మొక్కకి పూజ చేసినట్టు కూడా కనిపించదు.
తరువాత వాకిట్లోకి వచ్చి కళ్ళాపేసి ముగ్గు వేసిందేమో వల్లి అని చూస్తుంది. అక్కడ కూడా కల్లాపి వేయకుండా ముగ్గు వేయకుండా ఉంటుంది. అదంతా చూసి ఇదేంటి వల్లి నిద్ర లేచేసరికి మొత్తం పనులన్నీ కూడా చేసేస్తుంది కదా, ఈరోజు వల్లి ఏ పనులు చెయ్యలేదు, పైగా తను ఇంట్లో కూడా నాకు ఎక్కడా కనిపించలేదు, ఏమై ఉంటుంది అని వేదవతి వల్లి గది దగ్గరికి వెళ్దామని వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా నిద్ర లేచి వస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ కూడా నిద్ర లేచి వేదవతికి గుడ్ మార్నింగ్ అయితే చెప్తారు. ఆ గుడ్ మార్నింగ్ ఇలా ఉండాలి, ఉదయం లేచిన వెంటనే నాకు మీరిద్దరూ ఇలాగే నమస్కారం చెయ్యాలి, నేనంటే మీకు భయం ఉండాలి అని అంటూ ఉంటుంది వేదవతి. ఒకవేళ మేము నమస్కారం చెయ్యకపోతే రోజంతా మీరు దాన్నే పట్టుకొని పీకుతూ ఉంటారు కదా, ఇంకా అదే మాట్లాడుతూ ఉంటారు, ఎందుకు వచ్చిందిలేని ఒక గుడ్ మార్నింగ్ చెప్పేశాము అని అంటూ ఉంటుంది నర్మదా. అంటే నేను బాధపడతానని చెప్తారనమాట, ఎంతైనా గవర్నమెంట్ ఉద్యోగం కదా, ఆ మాత్రం గడుస్తానం ఉంటుంది అని అంటూ నర్మదాతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మదా అయితే వేదవతితో, my dear Vedavathi అత్తయ్య గారు, మేము సరదాగా అన్నాము అని అంటూ ఇక వేదవతిని పట్టుకొని చెప్తూ ఉంటుంది. అవును, మీరిద్దరూ ఒకేసారి గుడ్ మార్నింగ్ చెప్తున్నారంటే మీరిద్దరూ ఒకేసారి అనుకొని నిద్ర లేచారా అని అంటూ ఉంటుంది వేదవతి. అవునత్తయ్య, రాత్రి మేమిద్దరం ఒకే గదిలో పడుకున్నాము, కబుర్లు చెప్పుకొని నిద్రపోయేసరికి చాలా లేట్ అయిపోయింది, అందుకని ఉదయం లేటుగా లేచాము అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. ఏంటి మీరిద్దరు ఒకే గదిలో పడుకోవడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది వేదవతి. అదేం లేదు పెద్ద బావగారు అలాగే రెండో బావగారు ఇద్దరూ కూడా ధీరజ్ ముగ్గురు బయట పడుకుంటామని చెప్పారు. సరే నాకు ఒంటరిగా రూమ్లో నిద్ర పట్టలేదని నర్మదా అక్క దగ్గరికి వచ్చాను. నర్మదా అక్క దగ్గరికి వచ్చేసరికి అప్పుడు ఇద్దరం కూడా చక్కగా కబుర్లు చెప్పుకొని నైట్ అంతా కూడా అలా కబుర్లు చెప్పుకొని లేటుగా పడుకున్నాము. ఉదయం లేచేసరికి లేట్ అయ్యింది అంతే అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక వేదవతి అయితే, అంతేలే మీరు నన్ను మోసం చేస్తున్నారు, నన్ను దూరం పెడుతున్నారు, అయినా ఒక్క మాట చెప్పుంటే నేను కూడా ఇంచక్క మీతో పాటు పడుకొని కబుర్లు చెప్పేదాన్ని కదా అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే మేమంటే ఎంగు, అందుకని మాకేవో మాటలుంటాయి, మధ్యలో మీరొచ్చేం చేస్తారు అని అంటూ నర్మదా అయితే ఎటకారం అయితే ఆడుతుంది. అప్పుడే ఇక అలా అనేసరికి నేను అంటే మీరైతే యంగ్ అంటే నేను వయసు అయిపోయిందన్నా, అంటే నాకు వయసు అయిపోయిందనా అని అంటూ వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే my dear అత్తయ్య గారు, మీకు వయసు అయిపోయిందని మేము అనలేదు, కానీ మేము పిలిస్తే మీరు వస్తారో లేదో, ఆ టైంలో డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని మిమ్మల్ని మేము పిలవలేదంతే. ఈసారి గనక మేమిద్దరం కూడా అలాగా గదిలో పడుకుంటే మిమ్మల్ని కూడా పిలుస్తాను, ఎంచక్క ముగ్గురం కూడా మనం కలిసి కబుర్లు చెప్పుకోవచ్చు అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అబ్బో, అసలు ప్రభుత్వ ఆఫీసరు బాగానే మాట్లాడుతుంది, ఎంతైనా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాని గరానా నీకు అని అంటూ వేదవతి అయితే అంటూ ముగ్గురు కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. తరువాత ఇక అవును నేను అడగడమే మర్చిపోయాను, మీకు శ్రీవల్లి కనిపించిందా అని అడుగుతూ ఉంటే ఆ నా చంకలోనే ఉంది తీసుకోండి అని నర్మద అంటూ ఉంటుంది. చాలే నీ బడాయి మాటలు చెప్పింది నేను అడిగింది చెప్పు అని అంటూ ఉంటుంది వేదవతి.
అయినా.
అసలు మీ ముగ్గురు ఒకే చోట పడుకోలేదా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద అయితే అయినా ఆవిడ మాతో అంత ఫ్రెండ్లీగా ఉండదు కదత్తయ్య, మాతో పాటు పడుకోవడానికి తను తన గదిలోనే పడుకోనున్నట్టుంది, మాకు కూడా ఉదయం నుంచి కనిపించలేదు అని అంటూ ఉంటుంది నర్మద. అయ్యో ఏమై ఉంటుంది, వెళ్ళి ఇప్పుడే చూసొద్దాం పదండి అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక వల్లి అయితే మంచం మీద కూర్చొని లడ్డూలైతే తింటూ ఉంటుంది. అలా లడ్డూలు తింటూ ఉండగానే అమ్మ వల్లి వల్లి అంటూ వేదవతి వల్లి గదిలోకైతే వస్తుంది. అలా గదిలోకి వచ్చేసరికి అమ్మో వీళ్ళందరూ వచ్చేస్తున్నట్టున్నారు, ఇప్పుడు నేను జ్వరం వచ్చినట్టు నాటకం ఆడాలి అని తిన్న లడ్డుని మింగేసి వెంటనే దుప్పటి కప్పుకొని వల్లి అయితే మూలుగుతూ వణికిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక లోపలికి వస్తారు వేదవతి, నర్మదా, ప్రేమ. లోపలికి వచ్చి అమ్మ వల్లి ఏమైందమ్మా, ఎందుకు అలా వణికిపోతున్నావు, ఏమైంది, ఇలా కూర్చో అని వేదవతి కంగారు పడుతూ ఉంటుంది. జ్వరం వచ్చిందత్తయ్య అని అనంగానే అప్పుడే నర్మదా, ప్రేమ ఇద్దరూ కూడా ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటూ అయ్యో జ్వరం వచ్చిందా, ఎవరికక్కా అని నర్మదా అంటూ ఉంటుంది. చాలే నీ మాటలు, జ్వరం ఎవరికి వస్తే నేనెందుకో ఇలాగ మూలుగుతాను, నాకే వచ్చింది అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఇక వల్లి అన్న మాటలకి అప్పుడే ఇక నర్మద అయితే వల్లి మీద చేతులు వేసి చూస్తుంది. కానీ తనకి జ్వరం ఉండదు, తను నటించేస్తుందని తెలుసుకున్న నర్మద వెంటనే ఇక ప్రేమతో సైగ చేసి చెప్తుంది. అప్పుడే ఇక ప్రేమ అయితే అయ్యో సడన్గా జ్వరం ఎలా వచ్చిందా అక్క అని చెయ్యి పట్టుకొని తల పట్టుకొని పెనం మీద వేడిగా నీళ్లు చల్లితే ఎంత ఆవిరైపోతాయో అంత వేడుంది నీ ఒంటి మీద, సలసల కాగిపోతుంది అంటూ ప్రేమ కూడా నటించేస్తూ ఉంటుంది. జ్వరం వచ్చిందని నేనే నటిస్తుంటే వీళ్ళిద్దరూ నాకన్నా ఎక్కువగా యాక్టింగ్ చేస్తున్నారేంటి అని అనుకుంటూ ఉంటుంది వల్లి. అక్క ఇలా ఉంటే ప్రమాదం, హాస్పిటల్కి వెళ్దాం పదక్క అని అంటూ ఇద్దరు కూడా అంటూ ఉంటారు. పర్వాలేదు, మా ఆయన ట్యాబ్లెట్లు తెస్తా అన్నారు, ఒకవేళ రా తగ్గకపోతే మా ఆయనతో నేను సాయంత్రం హాస్పిటల్కి వెళ్తాను అని అంటూ ఉంటుంది వల్లి. ఇంతలో కాఫీ తీసుకొని వేదవతి వచ్చి ఈ కాఫీ తాగమ్మా, తలనొప్పి తగ్గుతుంది అని అంటూ ఉంటుంది వేదవతి. అయ్యో అత్తయ్య, సలసలే కాగి ఆ ఒంట్లోకి కాఫీ పంపిస్తే ఇంకా మండిపోతుంది అత్తయ్య, ఇప్పుడు కాఫీ ఇవ్వడం మంచిది కాదు అని అంటూ ఉంటుంది ప్రేమ. ఏం కాదులే అని అంటూ కాఫీ అయితే వల్లికి ఇచ్చేస్తుంది. చూడండి అత్తయ్య, మరి తనని హాస్పిటల్కి తీసుకువెళ్తామంటే తను వినిపించుకోవడం లేదు, అంత జ్వరం వస్తే ఎంత ప్రమాదం అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే వేదవతి అవునమ్మా హాస్పిటల్కి వెళ్దాం అని అంటూ ఉంటుంది వేదవతి. లేదత్తయ్య, ఆయన ట్యాబ్లెట్లు తీసుకొస్తా అన్నారు, తగ్గకపోతే ఆయనతోనే హాస్పిటల్కి వెళ్తాను అని అనగానే సరేనమ్మా రెస్ట్ తీసుకో అని అంటూ ఉంటుంది వేదవతి. నేను ఒంటరిగా పడుకోవాలనుకుంటున్నాను, దయచేసి ఏమీ అనుకోకుండా మీరు ముగ్గురు బయటికి వెళ్ళండి అని అంటూ ఉంటుంది. విన్నారు కదా, పదండి వెళ్దాం బయటికి అని అంటూ ఉంటుంది వేదవతి. వేదవతి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ప్రేమ నర్మద ఇక వల్లీని చూసి ఇలా తిప్పుకుంటూ భలే నటిస్తున్నావని అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక వల్లి అయితే వాళ్ళిద్దరిని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నన్నే ఎటకారమాడి వెళ్ళిపోతారు కదా, మీ ఇద్దరికి చూడండి ఎలాంటి షాక్ ఇస్తానో, రోజంతా ఏడుస్తూనే ఉంటారు అని అనుకుంటూ ఉంటుంది వల్లి. అలా అనుకున్న వల్లి అయితే హనీమూన్కి ప్లాన్ చేయాలని తను అయితే ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో రామరాజు అయితే మిల్లుకి వెళ్ళడానికి ప్రయాణం అవుతూ బుజ్జమ్మ బ్యాగ్ తీసుకురా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక వల్లి అయితే ఆ మాట విని ఇప్పుడు మావయ్య గారి చేతే హనీమూన్కి పంపించేలా చెయ్యాలి అని అనుకుంటూ ఇక అక్కడే తను రామరాజుని చూడలేనట్టు ఎదురుగుండా వచ్చి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఒసే అమ్మ, మావయ్య గారికి తెలియదనుకుంటున్నావా? ఆయనకి ఏం చెయ్యాలో ఏం చేయకూడదో మొత్తం తెలుసమ్మా. అయినా నా నోటితో నేను ఎలా అడుగుతాను చెప్పు, మావయ్య గారిని అలా ఎలా అడగలను? ఆయనకి ఏం చెయ్యాలో తెలుసు, కానీ నువ్వు ఫోన్ పెట్టేసే ముందు అని అంటూ మాట్లాడుతూ ఉంటుంది రామరాజు ముందు వల్లి అయితే రామరాజు అడుగుతాడని అప్పుడే ఇక ధీరజ్, సాగర్ అలాగే నర్మద ముగ్గురు కూడా అసలు వల్లి ఏం చేస్తుందా అని చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక రామరాజు అయితే దగ్గరికి వచ్చి, అమ్మ వల్లి ఏమైందమ్మా అలా ఉన్నావేంటి అని అడుగుతూ ఉంటే, జ్వరం వచ్చింది మావయ్య గారండి అని అంటూ ఉంటుంది. అయ్యో జ్వరం వచ్చిందా, మరి ట్యాబ్లెట్లు వేసుకున్నావా అమ్మా అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అయినా తీసుకొస్తానని చెప్పారండి అని చెప్తూ ఉంటుంది. అవునమ్మా, నువ్వు మీ అమ్మతో ఫోన్లో ఏదో మాట్లాడుతున్నావు, మావయ్య గారిని నేనేం అడుగుతాను అని ఏదో చెప్తున్నావేంటి, ఏంటి సంగతమ్మా అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అయ్యో మావయ్య గారండి, అసలు అదేం లేదులేండి, ఇప్పుడు మీరు బయటికి వెళ్తున్నారు కదా, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటుంది వల్లి. అది కాదమ్మా, నా పేరు వచ్చింది కాబట్టి ఏంటో అని నేను అడగాలనుకుంటున్నాను, చెప్పమ్మా అని అనగానే, అయ్యో మావయ్య గారండి నేను చెప్తున్నాను కదండి, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటుంది వల్లి. చూడమ్మా వల్లి, నేను కూడా మీ తండ్రి లాంటి వాణ్ణి, చెప్పమ్మా అప్పుడు అని అడిగితే అప్పుడు అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక వల్లి ఇలా చెప్తూ ఉంటుంది, ఏం లేదు మావయ్య గారండి, మా ఇంటి దగ్గర కొత్తగా పెళ్ళైన జంట హనీమూన్కి వెళ్ళారట. వాళ్ళ అమ్మ వచ్చి మరి వల్లి వాళ్ళు ఎప్పుడు వెళ్తున్నారు హనీమూన్కి, వెళ్ళొచ్చేసారా అని అడిగితే మా అమ్మ కూసంత బాధపడిందంట మావయ్య గారు, నన్ను అడుగుతుంది. అయినా మావయ్య గారికి తెలీదా ఏంటి, పనిలో పడి మర్చిపోయి ఉంటారు, లేకపోతే మావయ్య గారే మమ్మల్ని హనీమూన్కి పంపిస్తారు అని చెప్పానండి. అయినా మా అమ్మకి ఎలా చెప్పాలో అలా చెప్పానులేండి, మీరేమీ మనసులో పెట్టుకోకండి మావయ్య గారు. అయినా మీకు తెలీదా ఏంటి, కొత్తగా పెళ్ళైన వాళ్ళని నాలుగు రోజులు హనీమూన్కి సరదాగా పంపించాలని మీరేదో మర్చిపోయి ఉంటారు అని అంటూ ఇక అంటూ ఉంటుంది వల్లి అయితే. ఇక వల్లి డ్రామాలకి నర్మదా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో ప్రేమ అయితే అక్కడికి వస్తుంది. ప్రేమ వచ్చిన తర్వాత అప్పుడే ఇక ప్రేమతో నర్మదా అయితే చెయ్యి ఇలాగ హెలికాప్టర్ లాగా చూపిస్తూ ఉంటే ప్రేమకి అర్థం కాదు, హనీమూన్కి వెళ్తుందట అని చెప్తూ ఉంటుంది ప్రేమ ప్రేమతో వల్లి గురించి. ఓ హనీమూన్కి వెళ్తున్నారా అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక రామరాజు వల్లి మాటలకి ఆలోచిస్తూ ఉంటాడు. వల్లి మాటలకి ఆలోచించి రే చందు రే అంటూ చందుని పిలుస్తాడు. అప్పుడే ఇక చందు అయితే వస్తాడు. రే నాలుగు రోజులు ఆఫీస్కి లీవు పెట్టి నువ్వు వల్లీని తీసుకొని సరదాగా హనీమూన్కి వెళ్ళిరండి అని అంటూ ఉంటాడు రామరాజు. అది విని వల్లి అయితే ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. మిగతా వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక అది కాదు నాన్న, పెళ్ళికనే లీవ్స్ చాలా పెట్టాను, ఇప్పుడు లీవ్ పెట్టడానికి కుదరదు అని అంటూ ఉంటే, భలే అంటూ వాడువో స్వామి నువ్వు, మావయ్య గారు మాటకి ఎదురు చెప్తున్నావా? మావయ్య గారు చెప్పారంటే చేసేయాలి కదా అని అంటూ వల్లి చందుని కూడా ఒప్పించేస్తుంది. అప్పుడే సరే నాన్న వెళ్ళొస్తాము అని అంటూ ఉంటాడు చందు. తర్వాత ఇక వల్లి అయితే చందుని పట్టుకొని చాలా ప్రేమగా ఇక కౌగిలించుకుంటుంది. ఇదంతా చూసి నర్మద ప్రేమ ఇద్దరు కూడా కోపంతో రగిలిపోతూ నర్మద అయితే ప్రేమతో ఒక మాట అయితే చెప్తుంది. అప్పుడే ఇక ప్రేమను తీసుకొని పక్కకు వెళ్తుంది. తర్వాత రామరాజు బయటికి వెళ్ళడానికి బండిని స్టార్ట్ చేయంగా వెళ్ళబోతూ ఉండగా ఆగండి ఏవండి ఆగండి అంటూ వేదవతి అయితే రామరాజు దగ్గరికి వస్తుంది. రామరాజు దగ్గరికి వచ్చి మీరు చేసిన పని నాకేం నచ్చలేదండి అని అంటూ ఉంటుంది వేదవతి. నేనేం చేశాను బుజ్జమ్మ అని అంటూ ఉంటే మీరు వల్లిని చందుని ఇద్దరినీ కూడా మీరు హనీమూన్కి పంపిస్తున్నారు కదా, అది నచ్చలేదు అని అంటూ ఉంటే పెళ్ళయింది, కొత్తగా పెళ్ళయింది, నాలుగు రోజులు సరదాగా తిరిగొస్తారులే అని వెళ్ళమన్నాను, దాంట్లో తప్పేముంది బుజ్జమ్మ అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక రామరాజు అన్న మాటలకి వేదవతి అయితే అంటూ ఉంటుంది, వాళ్ళిద్దరినీ హనీమూన్కి పంపించడం నేను తప్పనడం లేదో అండి, కానీ ఇంకా ఇద్దరు పెళ్ళి కొత్తగా పెళ్ళైన జంటలు ఉన్నారు, వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించాలి కదా, మరి మీరేమీ ఆలోచించలేదేంటి అని అడుగుతూ ఉంటే వాళ్ళిద్దరూ నాకు ఇష్టపూర్వకంగా నాకు ఇష్టమయ్యి పెళ్లి చేసుకున్నారా ఏంటి, వాళ్ళ పెళ్ళిళ్ళు వాళ్ళు చేసుకొని వచ్చారు, అలాంటప్పుడు వాళ్ళ గురించి నేనెందుకు ఆలోచించాలి అని అడుగుతూ ఉంటా అంటూ ఉంటాడు రామరాజు. చూడండి, మీకు ఇష్టం లేకుండా వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొచ్చారు, కానీ ఇప్పుడు కొడుకులు కోడళ్ళు మీ ఇష్ట ప్రకారమే ఇంట్లో నడుచుకుంటున్నారు, మీరు ఏం చెప్పినా కూడా అసలు గీత కూడా దాటడం లేదు, మరి ఇప్పుడు వాళ్ళు మీ మాటే వింటున్నారు కదా, ఇంకా ఎందుకండి ఈ పంతం, వాళ్ళతో పాటు వీళ్ళని కూడా హనీమూన్కి పంపించండి, ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా చూడకూడదండి. ఇప్పుడు చందుని వల్లిని హనీమూన్కి పంపిస్తే సాగర్ నర్మద ప్రేమ ధీరజ్ ఎంత బాధపడతారో, మా నాన్నకి మేమంటే ఇష్టం లేదా అని ఎంతో మనసులో పెట్టుకుంటారు, పైకి చెప్పకపోయినా వాళ్ళ మనసు ఎంతో బాధపడుతుంది అని అంటూ ఉంటాడు ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఇక వేదవతి మాటలకి రామరాజు, నా ముగ్గురు కొడుకులు నాకు సమానమే బుజ్జమ్మ, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు అని అంటూ ఉంటే మరి ఎందుకు మీరు అలా అంటున్నారు, మీరు వెంటనే మీ నిర్ణయాన్ని మార్చుకొని మీ నిర్ణయాన్ని వెనక్కి వచ్చి చెప్పండి అని అంటూ ఉంటా ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక రామరాజు అయితే వెనక్కి వస్తాడు. రే నడుపోడా పెద్దోడా అని ఎరే ధీరజ్ అని అందరినీ కూడా పిలుస్తాడు. ఇక అందరూ కూడా వస్తారు. అప్పుడే అంటూ ఉంటాడు రామరాజు అయితే. చందుని వల్లిని హనీమూన్కి పంపిస్తున్నాను అని అనగానే అప్పుడే వల్లి అయితే నర్మదాని ప్రేమని చూస్తూ నవ్వుతూ ఉంటుంది. అప్పుడే ఇక నేను మరో నిర్ణయం తీసుకున్నాను, మీ అమ్మ నాకు ఆ నిర్ణయాన్ని గుర్తు చేసింది. అదేంటంటే మీరు కూడా కొత్తగా పెళ్ళయింది కాబట్టి మీ మీ భార్యలను తీసుకొని నాలుగు రోజులు మీరు కూడా మీ ఇష్టమైన ప్లేస్కి హనీమూన్కి వెళ్ళిరండి అని అంటూ రామరాజు అయితే వేదవతి మాట విని నర్మదా ధీరజ్ వాళ్ళని కూడా హనీమూన్కి వెళ్ళమని చెప్తాడు. అది విని ఒక్కసారి వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. వల్లి షాక్ అయిపోతూ ఇదేం ట్విస్ట్, మేము హనీమూన్కి వెళ్ళి వీళ్ళని ఏడిపించాలని నేను అనుకుంటే మామయ్య గారు ఇప్పుడు వాళ్ళని కూడా హనీమూన్కి పంపిస్తానని చెప్పి ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చారేంటి అని అనుకుంటూ షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. షాక్ అయిపోతూ అది కాదు మావయ్య గారండి, అందరూ ఒకేసారి వెళ్తే మళ్ళీ ఇంట్లో ఏదో ఒక పని ఉంటుంది కదా అని అంటూ ఉంటే, ఏదో ఒక పని ఎలాగో నేనున్నాను కదమ్మా, నేను చూసుకుంటానులే, మీ ముగ్గురు కూడా ఒకే ప్లేస్ కనుక్కొని వెళ్తారో లేకపోతే వేరే వేరే ప్లేసులకి వెళ్తారో అది మీ ఇష్టం, మీరు చక్కగా నాలుగు రోజులు సరదాగా వెళ్ళి గడిపిరండి అని అంటూ వల్లీకి ఊహించని షాక్ ఇచ్చేస్తాడు రామరాజు అయితే. అప్పుడే ఇక నర్మదా ప్రేమ, అక్క విన్నావా మనం కూడా హనీమూన్కి వెళ్తున్నాము అని అంటూ ప్రేమ నర్మదా అంటూ ఉంటారు. పాపం ఒకళ్ళు మనల్ని ఏడిపిద్దామని ఏవేవో పాపం చిట్కాలు పాటించారు, ఏమీ జరగలేదు, మొత్తం బోల్తా కొట్టింది, మనకు అత్తయ్య ఉన్నారు కదా అని అంటూ నర్మదా అయితే వల్లి వంక చూసి వల్లిని ఏడిపిస్తూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరుగు ఇలాగే జరగాలని మీరు కోరుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.